గడ్డలోకి ఫార్మా వ్యర్థ రసాయనిక జలాలు విడిచిపెట్టిన రాంకీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. బర్నెక్ గ్రామస్తులు డిమాండ్. పరవాడ మండలంలో బర్నింకం గ్రామాన్ని ఆనుకొని ముల్లెడుగడ్డలో రాంకీ యాజమాన్యం విడిచిపెట్టిన ఫార్మా వ్యర్థ రసాయనిక జలాల వల్ల తీవ్ర దుర్వాసన, భూగర్భ జలాలు నాశనం అవుతున్నాయని, వ్యవసాయానికి నష్టం వాటిల్లుతుందని, పశువులు చనిపోతున్నాయని, కాలుష్యం అరికట్టాలని పరవాడ అనకాపల్లి ముల్లెటిగడ్డ బ్రిడ్జిపై ఆదివారం భరణికం గ్రామస్తులు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ, భరణికం మాజీ సర్పంచ్ బోండా తాతారావు, జనసేన పెద్దిశెట్టి సత్యారావు మాట్లాడుతూ రామ్కీ యాజమాన్య నిబంధనలు ఉల్లంఘించి ఆరు బయట గడ్డలు, కాలువలు, చెరువుల్లో ఫార్మా వ్యర్థ రసాయనానికి జలాలకు విడిచిపెడుతున్నారని, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. పైప్ లైన్ ద్వారా శుద్ధి చేసిన వ్యర్థ జలాలను సముద్రంలోకి పంపించవలసిందని, కానీ చెరువుల్లోకి గడ్డలోకి విడిచిపెడుతున్నారని, దీనివల్ల ప్రజా ఆరోగ్యానికి తీవ్ర నష్టం వాటిల్లుతుందని తెలిపారు.
బర్నికం పక్కనే ఉన్నటువంటి మొల్లేడు గడ్డలో తీవ్రమైనటువంటి దుర్వాసన, కాలుష్యం అనేటువంటిది వెదజల్లబడతా ఉంది. దీనికి కారణం రామ్కీ యాజమాన్యం శుద్ధి చేస్తున్నటువంటి జలాలు ఒక పైప్ లైన్ ద్వారా సముద్రానికి వెళ్ళాలనేటువంటి నిబంధన ఉంది. కానీ అదేమి కాకుండా ఆరు బయట నిబంధనలకు విరుద్ధంగా చెరువుల్లో, అలాగే కాలువల్లో, గెడ్డల్లో, ఈరోజు మొల్లేడు గెడ్డల్లో తీవ్రమైనటువంటి దుర్గంధం వెదజల్లేలాగా ఫార్మా వ్యర్థ రసాయనిక జలాలను వదిలేశారు. దీనివల్ల పక్కనే ఉన్నటువంటి గ్రామం ఏదైతే బర్నింకం ఉందో బర్నింకం తీవ్రమైన కాలుష్యానికి గురవుతూ ఉంది. భూగర్భ జలాలు నాశనం అవుతూ ఉన్నాయి. బోరుల్లో నీరు తాగడానికి పనికి రాకుండా పోతూ ఉంది. మంచినీటికి సైతం ముఖమస్తున్నటువంటి పరిస్థితి. దీంతో పాటు పశువులకు కూడా మేపుకోలేని పరిస్థితి. ఈ కాలుష్యం వల్ల అల్లాడుతున్నటువంటి ప్రజలను ఆదుకోవడం కోసం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ఈ మొల్లేటి గడ్డలో ఉన్నటువంటి శాంపిల్స్ సేకరించాలి. దీనికి కారణమైన రామ్కీపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే ఎన్జీటీలో, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో సిఐటియు అలాగే సిపిఎం పార్టీ ఇతర సంఘాలని కలుపుకొని కేసు వేయడం జరిగింది. ప్రజల ఆరోగ్యాలు కాపాడండి. రామ్కీ యాజమాన్యం ఈ రకంగా పొల్యూషన్ అనేటువంటి వదజల వెదజల్లబడతా ఉంది, కాలుష్యానికి కారణం అవుతా ఉంది అనేటువంటిది.